పెద్దలందరి చేతుల మీదుగా అయినటువంటి వివిధ రంగాలకు సంబంధించినటువంటి కళా ప్రముఖులకి, విద్యావేత్తలకి మరి ఈరోజు జేబీ కల్చరల్ ఆర్ట్స్ క్రాంతి పురస్కార అవార్డుని మరి అందజేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ముందుగా ఆ క్రాంతి పురస్కార అవార్డుని అందుకోవడానికి ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మంచి విద్యావేత్తలు, ముఖ్యంగా జేబీ కల్చరల్ ఆర్ట్స్కి మరి ఎంతగానో వెన్నుదన్నుగా ఉండేటువంటి డాక్టర్ హరినాథ్ హరిప్రియ దంపతుల్ని సాదరంగా మీ కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు. జేబీ కల్చరల్ ఆర్ట్స్ జడల శివగారి పక్షాన రాబోయే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని క్రాంతి పురస్కార అవార్డుని మరి ఈ దంపతులకి మరి అందచేయడం జరుగుతుంది. డాక్టర్ హరినాథ్, డాక్టర్ హరిప్రియ దంపతుల్ని సాదరంగా దయచేసి చప్పట్లు కొడదాం. పెద్దవాళ్ళు మరి కళారంగంలో కాదు, విద్యారంగంలో కూడా వారు ఎన్నో విశిష్ట సేవలు అందించినటువంటి ఆది దంపతులు వారిద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులాగా మరి ఎక్కడ ఏ కార్యక్రమం అయినా కూడా దంపతులు ఇద్దరు కూడా మరి ఖచ్చితంగా అక్కడ ఉంటారు, కళాకారులను ఆశీర్వదిస్తారు. మరి అటువంటి దంపతులకి ఈనాడు జేబీ కల్చరల్ ఆర్ట్ సొసైటీ వరంగల్ మరి క్రాంతి పురస్కార్ అవార్డుని మరి అందచేయడం జరుగుతుంది. పెద్దలు గౌరవనీయులు మాజీ shop director, senior most Congress leader, young and dynamic young and dynamic Shri Rajanala Srihari గారి చేతుల మీదుగా, అలాగే చిప్పా వెంకటేశ్వర్లు గారు, సార్ వెంకటేశ్వర్లు గారు.
చప్పట్లు కొడదాం మనందరం కూడా. జేబీ వారు పురస్కారాన్ని అందజేస్తే మనందరం చప్పట్లతో వారికి పురస్కారాన్ని తెలియ అందజేద్దాం. కళాకారులకి మనం ఏమిచ్చినా తక్కువే, ఒక చప్పట్లే వెలకట్టలేనటువంటి సన్మానపు దుప్పట్లు కాబట్టి అందరం చప్పట్లతో ఆ దంపతుల్ని మనసా వాచా కర్మేనా మరి అభినందిద్దాం. ఎందుకంటే వారు పెద్దవాళ్ళు కాబట్టి వారికి కేవలం అభినందనలు మాత్రమే తెలుపగలం. Thank you doctor Harinath, doctor Haripriya madam గారికి మరి సాదరంగా మరొకసారి మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేస్తూ.
హరినాథ్ గారు, హరిప్రియ గారు, ఆ, ఈ రెండు రోజుల నుంచి ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందని పోతన ఆడిటోరియంలో. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది అన్నా ఈ దంపతులు ముందుగానే వస్తారు, చాలా చాలా ప్రోత్సహిస్తారు, ఎంతో మందిని కళాకారులను ప్రోత్సహిస్తారు. సో ఇప్పుడు ఇక్కడ మేడముని సార్ ఉన్నారు, వీరి మాటల్లో విందామండి, ఏం చెప్తారు. హాయ్, నమస్కారం సార్. నమస్కారం మ్యామ్.
నమస్తే సార్.
ప్రేక్షక మహాశయులందరికీ నా సంక్రాంతి శుభాభివందనములు. జడల శివ అనే పేరు నటరాజస్వామికి ఉంటుంది. జడల శివ అంటే నటరాజస్వామి, సాక్షాత్తు శివుడు. ఆయన మన వరంగల్లో పుట్టడము, వరంగల్ కళాకారులందరినీ అభినందించటము, ఇలాంటి చక్కటి సంక్రాంతి పురస్కారాల అవార్డులు ప్రతి కళాకారుడికి ఇచ్చిన కాడి నుంచి పెద్దదాకా మాలాంటి సీనియర్ కళాకారులకు కూడా సన్మానించడం అనేది ఆయన గొప్ప మనసుకు సాక్షాత్తు శివుడుగా నేను భావిస్తూ, ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి నేను నా మిస్సెస్ హరిప్రియ గారు ఎల్లప్పుడూ వాళ్ళకి కోఆపరేషన్ చేస్తూ సహకారం అందిస్తూ అన్ని విధాల వాళ్ళని అభివృద్ధి చెందాలని, ఆ భగవంతుడు వాళ్ళని ఆశీర్వదించాలని కొత్త సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు ఆ దంపతులకు నా మనస్సారా తెలుపుతున్నాను.
Thank you sir. Madam, మీరు కూడా ఒక రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాను.
ఇంగ్లీష్లో.
అవునండి సార్.
మంచిగా మంచిగా చెప్పు, ఏం కాదు, ఫ్రీ.
Today today's cultural program is really very amazing. Uh, all the children, uh, all the children participated very happily. Uh, we felt very happy after viewing the program, and uh, uh, our encouragement and support uh, will be there for Shiva Garu and Harita Garu always. Uh, we'll, we'll give our cooperation for every program. Uh, it's a great encouragement for the Warangal uh, students uh, and uh, uh, mm, thank you.
Thank you ma'am. Thank you sir.